Hi guys, welcome to VTV. ఈరోజు మనం కివి ఫ్రూట్లో ఉన్న health benefits గురించి చెప్తాను నేను మీతో. సో ఈ ఫ్రూట్లో మనకి చాలా రిచ్ న్యూట్రియంట్స్ ఉంటాయండి. ముందుగా ఈ కీవీలో vitamin C, vitamin K, vitamin E, fibre, antioxidants ఉంటాయి. ఈ న్యూట్రియంట్స్ వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్ట్ అవుతుంది. ఆల్సో మన డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటే మన స్కిన్ కూడా గ్లో వస్తుంది. అండ్ హార్ట్ హెల్త్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది ఈ ఫ్రూట్ వల్ల. ఇందులో చాలా లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మన వెయిట్ కూడా మేనేజబుల్గా ఉంటుందన్నమాట. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో కూడా కివి ఫ్రూట్ అనేది చాలా హెల్ప్ఫుల్. దీన్ని మనం డైలీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లైక్ సలాడ్లో కానివ్వండి, స్మూతీ ఆర్ ఎల్స్ డైరెక్ట్గా కూడా దీన్ని మనం ఇంటేక్ చేసుకోవచ్చు. న్యాచురల్గా హెల్త్ బూస్ట్ అవుతుంది, దాంతోపాటే ఎనర్జీని పెంచుతుంది అండ్ ఆల్సో బాడీని స్ట్రాంగ్గా ఉంచుతుంది. సో హెల్దీ, యాక్టివ్గా అండ్ ఎనర్జెటిక్గా ఉండాలి అంటే కివి ఫ్రూట్ని డైలీ మీ రొటీన్లో యాడ్ చేసుకోండి. మీ హెల్త్కి సూపర్ బెనిఫిట్స్ ఇవ్వడంలో ఈ ఫ్రూట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.